మీడియా మిత్రులకి అందరికీ నమస్కారము. పోతుల బాలకోటయ్య గారికి కర్ణాటకలో అక్కడ తెలుగు సంఘం వారు అభినవ జాషువా అవార్డు ఇవ్వడం పట్ల నేషనల్ క్రాంతి పార్టీ తరఫున పోతుల బాలకోటయ్య గారికి ప్రత్యేక అభినందనలు తెలియపరుస్తున్నాను. పోతుల బాలకోటయ్య గారు దాదాపు 4000 డిబేట్లలో మాట్లాడినప్పుడు ఎప్పుడు కూడా రాష్ట్రం కొరకు, రాష్ట్ర అభివృద్ధి కొరకు, రాష్ట్ర ప్రజల సంక్షేమం కొరకే ఆయన పోరాటం చేశాడని చెప్పేసి మీకు మీడియా పక్షంగా నేను తెలియపరుస్తున్నాను. ఇవాళ ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు మీరు 5 సంవత్సరాల పరిపాలనలో కొన్ని వందల హత్యాచారాలు, కొన్ని వందల హత్యలు జరిగినాయి. వాటి మీద ఎంక్వైరీ చేయమని చెప్పేసి ఢిల్లీలో అడగండి. గతంలో మీరు ఏం చేశారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు? ప్రభుత్వం వచ్చి 2 నెలలు కూడా కాలేదు. 2 నెలల్లో ఒక వ్యక్తిగతంగా చేసుకున్నటువంటి వారి తరపున ఏదో జరిగితే దాన్ని తీసుకెళ్ళి ఢిల్లీలో ఒక బూచిగా చూపిస్తున్నారు. ఇటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలని మీరు మానుకొని ఈ యొక్క ప్రభుత్వానికి కూడా తోడ్పాటు ఇవ్వాలని కోరుతున్నాము. అలాగనే రాష్ట్ర గవర్నమెంట్కి కూడా గతంలో ప్రజా సంఘాల తరపున ఎవరైతే ఈ యొక్క గవర్నమెంట్ మారటానికి పోరాటాలు చేశారో వాళ్ళను కూడా గుర్తించాలని చెప్పేసి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నేను ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
అవార్డు ఇద్దాం.
చెప్పు చెప్పు చెప్పండి
ఇప్పుడు పోతుల బాలకోటయ్య గారికి అభినవ జాషువా అవార్డుని ఇస్తున్నాము.
చెప్పన్న విషయం చెప్పండి.
మేడం గారు.
రవి విషయం చెప్పు రవి.
చెప్పాను కదా.
మీడియా వాళ్ళు కూడా ఉన్నారు.
పర్వాలేదు.